Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్తో దశరథ ఇక జ్యోత్స్న గురించి నిజం చెప్పేస్తాడు. అది విన్న కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే మావయ్యకి దాసు మావయ్యని కొట్టింది జ్యోత్స్న అన్న విషయం తెలుసన్నమాట అని చెప్పేసి అనుకుంటాడు. ఇక దశరథ అయితే నా కూతురు ఎందుకు ఇలా చేసింది, ఎందుకు దాసుని చంపాలనుకుందో ఇప్పటికీ నాకు తెలియడం లేదు. ఇప్పుడు కూడా దాసు కనిపించట్లేదు అంటే దానికి కారణం జ్యోత్స్న అని నాకు అనిపిస్తుంది. జ్యోత్స్న దాసుని ఏదైనా చెయ్యకముందే మనం దాసుని కాపాడాలి అని కార్తీక్తో అంటాడు. ఇక కార్తీక్, మావయ్య నాకు ముందే తెలుసు, అందుకే నేను దాసు మావయ్యని సేఫ్ అయిన ప్లేస్లో దాచిపెట్టాను. మీరు దాసు మావయ్య గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక దశరథ, ఒరే కార్తీక్ ఏంట్రా నేను జ్యోత్స్న గురించి ఇన్ని చెప్తుంటే నువ్వు సైలెంట్గా ఉంటావేంటి అని వెనకాలనే, మావయ్య మంచి వాళ్ళకెప్పుడు అన్యాయం జరగదు, దాసు మావయ్యకి ఏమీ జరగదు. అయ్యో నీకు నేను చెప్తుంది అర్థం కావట్లేదురా, నా కూతురు దాసుని ఏదైనా చేస్తుందేమోనని నాకు భయంగా ఉంది. అయ్యో మావయ్య చెప్తున్నాను కదా, దాసు మావయ్యకి ఏమీ జరగదు, దాసు మావయ్య సేఫ్గానే ఉంటాడు. ఏంట్రా నేనెంత చెప్తున్నా నువ్వు ఇంకా అలాగే మాట్లాడుతున్నావేంటి? నాకేదో భయంగా ఉంది. మనం వెంటనే నాకు తెలిసిన ఎస్ఐతో మాట్లాడి దాసు ఎక్కడున్నాడో వెతికించడం బెటర్ అని చెప్పి అంటూ ఉంటే, మావయ్య నేను చెప్తున్నాను కదా దాసు మావయ్య సేఫ్. ఏంట్రా నువ్వు ఇన్నిసార్లు నేను చెప్తున్నా సరే అలా మాట్లాడుతున్నావేంటి? దాసు ఎక్కడున్నాడో నీకు తెలుసా, చెప్పరా అని అంటూ ఉంటే, నాకు తెలుసు మావయ్య. ఏంట్రా నువ్వంటుంది? అవును మావయ్య, దాసు మావయ్య నా దగ్గరే సేఫ్గా ఉన్నాడు. జ్యోత్స్న వల్ల దాసు మావయ్యకి ప్రమాదం జరుగుతుందనే దాసు మావయ్యని ఒక ప్లేస్లో దాచిపెట్టాను. ఏంట్రా నువ్వంటుంది? అంటే జ్యోత్స్న దాసుని కొట్టిందన్న విషయం నీకు తెలుసా? తెలుసు మావయ్య. ఏం మాట్లాడుతున్నావురా? ఎవరు నీతో ఇదంతా చెప్పారు? దాసు మావయ్య నాతో చెప్పాడు. అంటే దాసుకి గతం గుర్తొచ్చిందా? చెప్పరా, దాసుని ఎందుకు నా కూతురు చంపాలనుకుంటుంది? చెప్పాడా దాసు నీతో? మావయ్యకి ఈ నిజం తెలిసాకే ఇంత బాధగా ఉంది. జ్యోత్స్న తన కన్న కూతురే కాదన్న విషయం తెలిస్తే తట్టుకోగలడా? లేడు. అనగాలే దశరథ, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునా అవును మావయ్య, నేను చెప్పేదంతా నిజం. త్వరలోనే మీకు అన్ని నిజాలు తెలుస్తాయి. దాసు మావయ్య మీ ముందుకు వస్తాడు, జరిగిందంతా మీతో చెప్తాడు. ఏంటా నువ్వంటుంది? అంటే జ్యోత్స్న గురించి నాకు తెలుసు మావయ్య. జ్యోత్స్న ఎందుకు దాసు మావయ్యని చంపాలనుకుంటుందో నాకు తెలియాలి. అందుకే నేను కూడా ఎదురు చూస్తున్నాను జ్యోత్స్న నోరు విప్పుతుందని. అవునా, సరేరా, నువ్వేం చేసినా సరే నా కూతురు మంచిదానిలా మారాలి, నా కూతురు సంతోషంగా ఉండాలి. నేను కోరుకునేది మాత్రం అదొక్కటే. మావయ్య మీరు అనుకున్నదే జరుగుతుంది. మీ కూతురు సంతోషంగా మీ కళ్ళ ముందు తిరుగుతుంది, చూస్తూ ఉండండి. జ్యోత్స్నని మార్చే పని నాది అని వెనకాలనే దశరథ చాలా సంతోషంగా లోపలికి వెళ్తాడు. ఇక కార్తీక్, అంటే మావయ్యకి జ్యోత్స్న మీద అనుమానం ఉందన్నమాట. అంటే ఈ ఇంట్లో మొదటిగా దీప గురించి నిజం చెప్పాల్సింది మావయ్యతోనే. అవును దీప, త్వరలోనే నువ్వు మావయ్యని నాన్న అని పిలిచే రోజు దగ్గరలో ఉంది అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఏంటే ఎక్కడికో రెడీ అవుతున్నట్టున్నావు, ఫోన్ కూడా వస్తుంది, ఒక్క నిమిషం గ్రాని అంటూ, హలో ఆ గౌతమ్, నేను ఇప్పుడే బయలుదేరుతున్నా, 10 మినిట్స్లో నిన్ను మీట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఏంటి మళ్ళీ దరిద్రాన్ని నెత్తినేసుకుంటున్నావా? ఆ గౌతమ్ గారిని ఇప్పుడు కలవటం అవసరమా? గ్రాని, కొన్నిసార్లు మనం అడుగు ముందుకు వేయకపోతే మనం అనుకున్నది జరగదు. ఏంటి వాగుతున్నావు? ఇప్పుడు వాణ్ణి కలవటం అనవసరం. ఇప్పుడు నువ్వు వాణ్ణి కలిసావంటే ఖచ్చితంగా మీ తాత మీ ఇద్దరి పెళ్ళి ఎప్పుడెప్పుడు చేయాలని చూస్తాడు. వద్దే, నా మాట విను. గ్రాని, నేను ఇప్పుడు అక్కడికి వెళ్తుంది గౌతమ్ గారిని ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోమని చెప్పడం కోసం. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, బావా ఆ దీప కలిసి వాడితో నా పెళ్లి చేసి చేతులు దులిపేద్దాం అనుకుంటున్నారు. కానీ గౌతమ్ గారిని వెళ్ళి బెదిరించి ఈ పెళ్లి వాడితోనే క్యాన్సిల్ చేసేలా చేస్తాను. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, గౌతమ్ గాడి నిజ స్వరూపం ఏంటో నాకు తెలుసు కదా. వెళ్ళి ఇదే విషయం గురించి వాడితో మాట్లాడతాను. ఇంట్లో ఈ విషయం గురించి తెలియకముందే నీ అంతటి నువ్వే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని పక్కకు వెళ్తే నీకే బెటర్ అని చెప్తాను. మాట వినకపోతే ఏం చేయాలో నాకు తెలుసు కదా. మన చేతికి మట్టంటకుండా ఈ పెళ్లి నుంచి వాడే తప్పుకునేలా చేస్తాను. మనవరాలా, అదిరిపోయింది ఐడియా, సూపర్. నీ రెండు ప్రాబ్లమ్స్ క్లియర్. అందుకే మీట్ అవుదామని వెళ్తున్నాను. బాయ్ గ్రాని. బావకి దీపకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలియకూడదు. ఎందుకే వాళ్ళకి జోష్ గౌతమ్ నోట్తోనే పెళ్లి క్యాన్సిల్ అన్న మాట వినబడితే అప్పుడు నేనంటే ఏంటో వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇక దీప ఈ మాటలన్నీ వింటుంది. ఇక వెంటనే, అమ్మ జ్యోత్స్న, మేము ఇంత ప్లాన్ చేసి ఇదంతా చేస్తుంటే నువ్వు గౌతమ్తో నిజం చెప్పించకుండా గౌతమ్ని పెళ్లి నుంచి తప్పించాలని చూస్తావా? చెప్తా నీ పని అని చెప్పేసి దీప ఇక కార్తిక్ దగ్గరికి వెళ్తుంది. ఇక కార్తిక్, దీప ఏమైంది? కార్తిక్ బాబు, జ్యోత్స్న పారిజాతం గారు మాట్లాడుకుంటే విన్నాను. ఏంటి దీప, ఏదైనా పనికొచ్చే మ్యాటరా? పెద్ద మ్యాటరే. ఏంటి? మనం గౌతమ్తో జ్యోత్స్న పెళ్ళి కుదిర్చింది ఎందుకు? గౌతమ్ మంచివాడు కాదని ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి. అది జ్యోత్స్న నోటితోనే చెప్పించాలని కదా. అవును, కానీ ఇప్పుడు జ్యోత్స్న వెళ్ళి గౌతమ్ని బెదిరించి గౌతమే ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకునేలా చేస్తానని పారిజాతం గారితో అంటుంటే విన్నాను. అవునా, చిన్న మరదలు ఇలాంటిదేదో చేస్తుందని నాకు బాగా తెలుసు. జ్యోత్స్న ఇలా చేయడమే కదా మనకి కావాల్సింది. ఏంటి బాబు మీరు అంటుంది? అవును, జ్యోత్స్న ఎలా దొరుకుతుందా అని ఎదురు చూశాను, ఇప్పుడు మనకి అడ్డంగా దొరికింది. కార్తీక్ బాబు మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. దీపా, ఇప్పుడు కదా క్లైమాక్స్కి వచ్చే టైం అయింది, నువ్వు కాసేపు ప్రశాంతంగా ఉండు అని వెనకాలనే ఇక దీపకి ఏమీ అర్థం కాదు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న కిందికి వస్తుంది. ఓనరమ్మ గారు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు, నన్ను రమ్మంటారా? నేను కార్ డ్రైవ్ చేయాలి కదా. నీ అవసరం నాకు లేదు, నేను వెళ్ళగలను. అదేంటి ఓనరమ్మ గారు, మీ కింద పనిచేస్తుంటే మీరేమో నాకు పని చెప్పకుండా మీరే పనిచేస్తారంటే నేను ఒప్పుకుంటానా? ఒప్పుకోను, నేనే తీసుకెళ్తా మిమ్మల్ని. ఎక్కడికి తీసుకెళ్ళమంటారు? బావా ఇలా టార్చర్ చేస్తున్నావేంటి? చూడు, ఇప్పుడు నీ అవసరం లేదన్నాను కదా, ఓవర్ చేయి మాకు, నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్తున్నాను అని చెప్పేసి జ్యోత్స్న వెళ్ళిపోతుంది. కార్తీక్ బాబు, జ్యోత్స్న ఇప్పుడు గౌతమ్ని బెదిరిస్తే మనం అనుకున్నది జరగదు కదా. దీపా, ఇప్పుడు ఎవరు ఏం చేస్తున్నారో నీకు తెలియడం లేదు, నువ్వు కాసేపు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అంటూ ఇక కార్తీక్ అయితే ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోకి పిలుస్తూ ఉంటాడు. దీపకి ఏమీ అర్థం కాదు. ఇక పారిజాతం అలాగే సుమిత్ర ఇక దశరథ శివనారాయణ అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శివనారాయణ అయితే, ఏంటి నువ్వు ఇంట్లో పనోడు అనుకుంటున్నావా, లేదంటే ఈ ఇంట్లో యజమానం అనుకుంటున్నావా? అందరినీ ఇలా పిలిచావేంటి? పనోడివి ఏమైనా అవసరం ఉంటే మా దగ్గరికి రావాలి కానీ. మీరు చెప్పింది నిజమే ఓనర్ గారు, కానీ నేను ఇక్కడికి పిలిచింది ఈ ఇంటి పరువు పోకుండా ఉండడం కోసం, ఈ ఇంటి పరువుని కాపాడటం కోసం. కార్తీక్ ఏమంటున్నావు నువ్వు అని దశరథ అంటాడు. ఇక కార్తీక్, అదే మావయ్య, ఏం మీరే మీ అందరూ కలిసి జ్యోత్స్నని గౌతమ్కిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు, అవును కదా? అవును. ఈ విషయంలో నీకేంటి ప్రాబ్లం? ప్రాబ్లం కాదు తాతయ్య, అదే ఓనర్ గారు, ఇప్పుడు జ్యోత్స్న ఏమో పెళ్లి కాకముందే గౌతమ్ని కలవటానికి బయటికి వెళ్ళింది. రేపు ఇరుగు పొరుగు వాళ్ళు ఇదంతా చూస్తే ఏమనుకుంటారు? ఏమనుకోవడం ఏంటి, వాళ్ళిద్దరికీ రేపో మాపో పెళ్లి జరుగుతుంది కదా అని వెనకాలనే, మీరు చెప్పింది నిజమే, కానీ జ్యోత్స్న ఈ పెళ్ళి నో చెప్తే అప్పుడేంటి పరిస్థితి అని వెనకాలనే పారిజాతం, బాబోయ్ వీడేంటి ఇలా నా మనవరాలు కొంప ముంచేశాడు, ఇప్పుడు వీడు జ్యోత్స్న నాతో చెప్పిందంతా వినేశాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటే ఇక పారిజాతం, ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నా మనవరాలు గౌతంతో పెళ్ళెందుకు క్యాన్సిల్ చేసుకుంటుంది? చేసుకుందనే అనుకుంటే అప్పుడేంటి మీ పరిస్థితి? నా మనవరాలు ఎప్పటికీ ఆ పని చేయదు అని చెప్పి శివనారాయణ అంటాడు. అయితే మీ మనవరాల మీద మీకు అంత నమ్మకం ఉంటే జ్యోత్స్న ఇప్పుడు గౌతమ్ని కలవటానికి పక్కనున్న స్మైలీ రెస్టారెంట్కి వెళ్ళింది. అక్కడ నిజంగానే జ్యోత్స్న గౌతమ్ని పెళ్లి చేసుకోను అని చెప్తుందో చేసుకుంటానని చెప్తుందో మీ చెవులతో మీరే వినండి. నమ్మకం లేకపోతే వదిలేయండి.
వీడు బాగా ఎక్కువ వాగుతున్నాడు, ఇప్పుడే మనం అక్కడికి వెళ్లాల్సిందే. ఇక పారిజాతం, ఓసే మనవరాలా అడ్డంగా దొరికిపోయేలా ఉన్నావు కదే, ఇప్పుడు నిన్నెవరు కాపాడతారే, ఫోన్ చేద్దాము అని ఫోన్ తీయబోతూ ఉంటే ఇక కార్తీక్, చూసారా పారు ఫోన్ చేసేస్తుంది జ్యోత్స్నకి ఈ విషయం చెప్పడానికి. అంటే పారుకి కూడా జ్యోత్స్న గౌతమ్ని పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుందన్న విషయం తెలుసన్నమాట. పారిజాతం, లేదండి నాకేం తెలీదు, అయినా జ్యోత్స్న అలాంటి పని ఎందుకు చేస్తుంది, చచ్చినా అలాంటి పని చేయదు, ఇది కుటుంబం పరువుని కాపాడాలనుకుంటుంది కదా. నా కూతురు మీద ఈ దీప కావాలని కార్తిక్కి లేనిపోయిన అబద్ధాలు చెప్తుంది. నిన్న గౌతమ్కి సారీ చెప్పింది నా కూతురు పెళ్లి చేయడానికి కాదు, కావాలని మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టుంది. అయ్యో సుమిత్రమ్మ, నేను ఎప్పుడూ అలాంటి పని చేయను. అత్త, దీపని తప్పుపట్టే బదులు ఒకసారి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది కదా, రండి రండి అంటూ కార్తీక్ అయితే అందరినీ కారెక్కించుకుంటాడు. ఇక పారిజాతం ఇప్పుడు జ్యోత్స్నకి ఎలాగైనా ఈ విషయం గురించి చెప్పాలి అని అనుకుంటూ ఫోన్ తీయబోతుంటే వెంటనే కార్తీక్, పారు నీ చేతిలో ఫోన్ ఉంటే నీకు మైండ్ పనిచేయదు, నీ ఫోన్ నాకివ్వు అంటూ ఫోన్ని బలవంతంగా లాక్కుంటాడు. ఇక దీప కూడా కారెక్కుతుంది. ఇదెందుకు, అదేంటి ఈ విషయంలో దీప పాత్ర కూడా ఉంది కదా, మరి దీపక్ కూడా వాళ్ళ పెళ్లి జరుగుతుందో లేదో తెలియాలి కదా అని కార్తీక్ అంటాడు. ఇక అందరూ కూడా కారులో బయలుదేరుతారు. ఇక ఇంతలోకి గౌతమ్ రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ ఉంటే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. రాగానే గౌతమ్, హాయ్ జ్యోత్స్న, మన పెళ్లి జరుగుతుందంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, నువ్వు అందుకే నన్ను కలవడానికి ఇక్కడికి రమ్మన్నావా? ఇక మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మనం ఇప్పటి వరకు దీప మనకి ఎనిమి అనుకున్నాం, కానీ దీపే నేను తప్పు చేయలేదని అందరి ముందు చెప్పింది. అలాగే కార్తీక్ కూడా ఇప్పుడు మన పెళ్లి జరగాలని వెయిట్ చేస్తున్నాడు, సో ఇక మన పెళ్ళికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నువ్వు హ్యాపీనా అని అంటాడు. ఇక జ్యోత్స్న, నీ ముఖంలా ఉంది, అసలు నేను ఇదంతా చేసిందే ఆ దీపని అందరి ముందు ఫోన్ చేయడానికి, కానీ ఇప్పుడు నిన్ను పెళ్లి చేయాలని ఇంట్లో అందరూ కట్టగట్టి ప్లాన్ చేస్తున్నారు, అందుకే ఇక్కడికి వచ్చాను ఈరోజు నీ అంతు తేల్చడానికే అని జ్యోత్స్న అనుకుంటుంది. జ్యోత్స్న ఏంటి మాట్లాడవు? ఏంటి మాట్లాడవా? ఒక్క నిమిషం ఆగు. ఏయ్ సత్యపండు అని అనగానే సత్యపండు రమ్యని అక్కడికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా గౌతమ్ రమ్యని చూసి షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న, ఏంటి షాక్ అయ్యావు? ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు? ఇదేంటి జ్యోత్స్న దీన్ని ఇక్కడికి తీసుకొచ్చింది అంటే జ్యోత్స్నకి నేను రమ్యని చీట్ చేసిన విషయం తెలుసా అని గౌతమ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి గౌతమ్ మాట్లాడవేంటి, తనెవరో నీకు తెలుసా అని అనగానే ఇక గౌతమ్, తను మా ఇంట్లో పనిచేసే అమ్మాయి అనుకుంటా, అయినా తన గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటాడు. చూడు, ఈ అమ్మాయి మీ ఇంట్లో పనిచేసే అమ్మాయి, అలాగే దీన్ని నువ్వు చీట్ చేసి 3 months pregnant చేసావని కూడా నాకు తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక ఇంతలోకి అప్పుడే కార్తిక్ శివనారాయణ వాళ్ళందరినీ కూడా అక్కడికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా ఇదంతా చూసిన ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి షాక్ అయ్యావా? ఈ రమ్య నీ వల్ల మోసపోయిందని నాకు తెలుసు. అలాగే నువ్వు చాలామంది ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేశావని కూడా నాకు తెలుసు. జ్యోత్స్న, నేను చెప్పేది విను. చూడు, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలిసిపోయింది. నిన్నటి వరకు నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నా, కానీ ఈరోజే నువ్వెలాంటి చీటర్వో నాకు తెలిసింది. అందుకే నీతో పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. మర్యాదగా నువ్వు నా ఫ్యామిలీతో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే నీ నిజ స్వరూపం నా ఫ్యామిలీ అందరి ముందు బయట పెడితే నీ పరువంతా పోతుంది. అదే నీకు ఆఫర్ ఇద్దామని ఇక్కడికి వచ్చాను అని అనగానే గౌతమ్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. గౌతమ్ ఏంటి సారీ చెప్తావు అనుకుంటే ఇలా క్లాప్స్ కొడుతున్నాడు? ఏంటి జ్యోత్స్న, నువ్వేదో పెద్ద తెలివైందానివి, పెద్ద ప్లాన్ చేశాను అనుకుంటున్నావా? యాక్చువల్లీ నేను మంచివాణ్ణి కాదని, రమ్య నిన్ను చీట్ చేశానన్న విషయం నీకు దీపతో పాటే తెలుసన్న విషయం నాకు తెలుసు. ఎంగేజ్మెంట్ ముందే నేను ఎలాంటి వాడినో కూడా నీకు క్లారిటీ ఉంది, ఆ విషయం నాకు తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న కూడా షాక్ అవుతుంది. పారిజాతం అడ్డంగా ఇరికిపోయింది నా మనవరాలు, ఈ గౌతమ్ గాడికి ఈ విషయం ఎలా తెలుసు అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే గౌతమ్ని కలిసి, ఇక గౌతమ్ చూడు, యాక్చువల్లీ జ్యోత్స్న నీ గురించి అన్ని నిజాలు తెలుసుకుంది, కానీ జ్యోత్స్న నిన్ను ప్రేమిస్తుంది, అందుకే నీ గురించి అన్ని నిజాలు తెలిసినా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఏంటి బ్రో నువ్వంటుంది? అవును గౌతమ్, జ్యోత్స్న నువ్వు రమ్యని చీట్ చేశావని, అలాగే ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావని అన్నీ తెలుసు. ఆ రోజు దీప నీతో గొడవ పడుతున్నప్పుడు జ్యోత్స్న చూసింది, కానీ ఆ నిజాన్ని తన మనసులోనే పెట్టుకుని నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కాబట్టి నువ్వు ఈ విషయంలో ఏమాత్రం భయపడద్దు అని కార్తీక్ ఆల్రెడీ గౌతమ్కి హింటించుంటాడు. ఇక ఆ హింటిని గుర్తు తెచ్చుకుంటాడు కార్తీక్. ఇక ఒక పక్కన గౌతమ్ అయితే, చూడు జ్యోత్స్న, సో నువ్వు దీపని. ఇంకా జ్యోత్స్న ఆ మాటలు విని షాక్ అవుతుంది. వీడికెలా తెలుసు నిజం అని అనుకుంటూ ఉంటే, ఏంటి జ్యోత్స్న షాక్ అయ్యావా? ఆ రోజు ఈ రమ్య వచ్చి మీ ఇంట్లో అందరి ముందు నాతో నిజం చెప్తూ ఉంటే ఆ సత్యపండుకు డబ్బులిచ్చి రమ్య నోరు మూయించింది నువ్వే అనే విషయం కూడా నాకు తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. అప్పుడే శివనారాయణ వచ్చి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఇక జ్యోత్స్న, తాత మీరు నోర్బై, ఎన్ని అబద్ధాలు చెప్పు, ఎంతమందిని మోసం చేశావు అసలు నిన్ను అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, మమ్మీ అది నోరు ముయ్యవే. ఛీ, నా కూతురు ఇంత చండాలంగా ఎలా ఉందా అని నాకు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నిన్ను అని వెనకాలనే ఇక దశరథ, నాన్న ఇది పబ్లిక్ ప్లేస్, అందరూ మనల్ని చూస్తున్నారు, మనం ఇంటికి వెళ్దాం అని వెనకాలనే ఇక దీపా కార్తిక్, జ్యోత్స్న ఇప్పుడు నీకుంది అసలు కదా అని చెప్పి మనసులో అనుకుంటారు. ఇక గౌతమ్, తాతయ్య గారు చూడు, మీ అమ్మ నాన్నతో నేను మాట్లాడాలి, నీతో ఇక్కడ నేనేమి మాట్లాడడానికి లేదు అని చెప్పేసి ఇక అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక జ్యోత్స్న, గ్రానీ ముందే నాకు చెప్పొచ్చు కదా, చెప్పడానికి టైం ఎక్కడ దొరికింది, మీ బావ నిన్ను అడ్డంగా అందరి ముందు ఇరికించేశాడు, ఏంటి గ్రానీ నువ్వు అంటుంది? అవును అని అంటూ ఉంటే ఇక శివనారా, ఏంటి ఈ పారిజాతం, నా మనవరాల్ని ఇలా తయారు చేసింది నువ్వే కదా, చెప్పు అని వెనకాలనే, అయ్యో మీ మీద ఒట్టండి, ఈ పాపం గురించి నాకేమాత్రం తెలీదు అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంటి జ్యోత్స్న ఇదంతా, గౌతమ్ మంచివాడు కాదని నీకు తెలిసి మా అందరిది అబద్ధాలు చెప్పావా, అలాంటి మోసగాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావా, ఇప్పుడేమో ఇదంతా చేస్తున్నావా, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? అత్త ఇప్పటికైనా మీకు అర్థం కావట్లేదు, జ్యోత్స్న ఇదంతా దీపం మీద కోపంతోనే చేసింది. పాపం దీప ఎంత చెప్పినా మీరు దీప మాటల్ని నమ్మలేదు, దీపని నానా మాటలు అన్నారు, ఇప్పటికైనా మీకు నిజం తెలిసిందా అని వెనకాలనే ఇక దశరథ, కరెక్ట్గా చెప్పారు కార్తీక్, దీప చెప్తే ఎప్పుడూ అబద్ధం చెప్పదు సుమిత్ర, ఒక్కసారి ఆలోచించండి అని అన్నా. కానీ ఆ రోజు మీరెవ్వరూ కూడా నా మాట నమ్మలేదు. దీపని మనందరి ముందు చెడ్డదాన్ని చేయడం కోసం జ్యోత్స్న ఇన్ని అబద్ధాలు దీప మీద నిందలు వేసింది. కానీ దీప నిజం తెలిసి కూడా జ్యోత్స్న బ్రతుకుని కాపాడాలని జ్యోత్స్న చేసిన తప్పుల్ని కూడా పక్కన పెట్టి గౌతమ్ని తిట్టి అందరి ముందు తను చెడ్డదైంది. కానీ మనమందరం దీపనే తప్పు పట్టాము అని వెనకాలనే శివనారాయణ అలాగే సుమిత్ర అందరూ కూడా దీపని క్షమించమని అడుగుతారు. ఇక జ్యోత్స్న బుద్ధిని మారకముందే జ్యోత్స్నకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. ఇక జ్యోత్స్న ఇంట్లో దాటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే కాలు చేతులు విరగ్గొడతాను అంటూ శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న కోపంతో పైకి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, ఏంటే నీకింత టైము బ్యాండ్ నడుస్తుంది? గ్రానీ బావా దీప కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు, అందుకే నేను ఇలా ఇరుక్కుపోయాను. ఏంటే? అవును, ఖచ్చితంగా బావా దీప ఏదో పెద్ద ప్లాన్తోనే ఇక్కడికి వచ్చారు. బావ నేను అడగగానే పేపర్ల మీద సంతకం చేస్తే బావ ఇరుక్కున్నాడు అనుకున్నాను. కానీ బావ నా ప్లాన్లో ఇరుక్కోవడం కాదు, బావ నాతో ఒక ఆట ఆడుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. ఈ పాటికే చిన్న మరదలకి మన దెబ్బ అర్థమై ఉంటుంది దీప. కార్తిక్ బాబు, జ్యోత్స్నకి అనుమానం వస్తే జ్యోత్స్నకి అనుమానం వచ్చేది కేవలం మనం గౌతమ్ గురించి నిజం నిరూపించడానికి అని అనుకుంటుంది. కానీ మన పెద్ద ప్లాను వేరే ఉంటుందనే విషయం జ్యోత్స్నకి తెలీదు. నువ్వేం కంగారు పడద్దు అని అనుకుంటూ మావయ్యకి ఈ పాటికి దాసు మావయ్య గురించి నిజం తెలుసు. అలాగే జ్యోత్స్న ఇప్పుడు గౌతమ్ విషయంలో కూడా ఇలా చేసిందని మావయ్యకి తెలిసి ఖచ్చితంగా మావయ్య బాధపడుతూ ఉంటారు. ఎలా అయినా మావయ్యని ఓదార్చాలి అని కార్తీక్ అయితే దశరథ దగ్గరికి వెళ్తాడు. ఆ పాటికే దశరథ జ్యోత్స్న గురించి అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటే ఇక కార్తీక్, మావయ్య ఏమైంది, ఎందుకు ఇలా బాధపడుతున్నారు? నాకెందుకనో నా జ్యోత్స్న తప్పు మీద తప్పు చేస్తూనే ఉందని నాకు అనిపిస్తుంది. ఏంటి మావయ్య మీరు అంటుంది? అవును, నాకెందుకనో నా మీద అటాక్ చేసింది దీప కాదు, నా మీద అటాక్ చేయించింది కూడా జ్యోత్స్న ఏమోనని అనుమానంగా ఉంది. మావయ్య మీరేమంటున్నారు? అవునరా, నా కూతురు చేసే పనులన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటే నా కూతురు ఎంతకైనా తెగిస్తుందని అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు ఈ పని కూడా జ్యోత్స్న చేసిందనిపిస్తుంది. మావయ్య జ్యోత్స్నని పూర్తిగా అసహించుకుంటున్నాడు. మావయ్య మీరు దాసు మావయ్యని కలిస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఏంట్రా నువ్వంటుంది? అవును, దాసు మావయ్య దగ్గరికి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. జ్యోత్స్న ఏంటో, జ్యోత్స్న నిజస్వరూపం ఏంటో మీకే అప్పుడు అర్థమవుతుంది. అవును మావయ్య పదండి అంటూ కార్తీక్ అయితే ఇక దశరథని తీసుకుని వెళ్తుంటే పైనుంచి జ్యోత్స్న ఇదంతా చూస్తుంది. డాడీనేంటి బావ ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. ఖచ్చితంగా బావ, డాడీ అలాగే దీప అందరూ కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు. ఏంటో తెలుసుకోవాలి. దాసు దగ్గరికి వెళ్ళుంటారా వాళ్ళు? అలా అయితే దాసు ఎక్కడున్నాడో నాకు తెలియాలి అని చెప్పి జ్యోత్స్న కూడా ఇక కారులో బయలుదేరుతుంది. ఇంతలోకి కార్తీక్ అయితే ఇక దశరథని తీసుకొని ఒక ఇంటికి వస్తాడు. అక్కడే దాసు ఉంటాడు. ఒక్కసారిగా దశరథని చూసి, దశరథన్నయ్య, దశరథన్నయ్య, దాసు నీకేం కాలేదు కదా? నాకేం కాలేదన్నయ్య, నేను బాగానే ఉన్నాను. దాసు అసలు నీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది? నా కూతురు ఎందుకు నిన్ను చంపాలనుకుంది అని వెనకాలనే ఇక కార్తీక్, మావయ్య మీరిప్పుడు నిజం మొత్తం మావయ్యతో చెప్పచ్చు. ఎందుకంటే మావయ్యకి జ్యోత్స్న గురించి ఆల్రెడీ సగం నిజాలు తెలిసాయి అని వెనకాలనే ఇక వెంటనే దాసు, దశరథనయ్య నేను మీతో అన్ని నిజాలు ఇక్కడికి చెప్పడానికే వచ్చాను. ఏంటి దాసు నువ్వు అంటుంది? అవును దశరథనయ్య, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు, మీ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన నా కూతురు. అవును, మీ కన్న బిడ్డని మా అమ్మ పుట్టగానే పురిట్లోనే మార్చేసి మీ కూతుర్ని చంపాలని చూసింది. కానీ ఆ భగవంతుడు ఆ కూతురికి 100 ఏళ్ల ఆయుష్నిచ్చాడు. అందుకే ఆ బిడ్డని చంపాలనుకున్న కబేలా చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. పుట్టగానే మీ బిడ్డని మార్చేసి మా అమ్మ మీ కూతుర్ని చంపాలని చూసింది అని వెనకాలనే దశరథ షాక్ అవుతాడు. ఇక దాసు అప్పుడే ఆ బిడ్డని కుబేరని అతను తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. ఏంటి దాసు నువ్వు అంటుంది? అంటే జ్యోత్స్న మీ కన్న కూతురు కాదన్నయ్య, జ్యోత్స్న నా కూతురు. మరి నా కూతురు ఇప్పుడు ఎక్కడుంది? మీ కళ్ళ ముందే ఉంది మావయ్య అని కార్తీక్ అంటాడు. ఏంట్రా నువ్వంటుంది?
అంటే నా కూతురు మీరందరూ అసహించుకుంటూ ఇంటి పని మనిషి కంటే హీనంగా చూస్తున్న దీపే మీ కన్న కూతురు మావయ్య అని వెనకాలనే ఇక దాసు, అవును దశరథన్నయ్య, ఆ రోజు బస్టాండ్లో వదిలిన మీ కన్న కూతుర్ని కుబేర్ తీసుకెళ్లి పెంచుకున్నాడు. ఆ కుబేర్ ఎవరో కాదు, దీపని పెంచుకున్న తన కన్న తండ్రి అనుకుంటున్న అతనే. దీపే మీ ఇంటి అసలు వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ కుప్పకూలిపోతాడు. ఇంతలోకి జ్యోత్స్న ఫాలో అవుతూ ఇక అక్కడికి వస్తుంది. డాడీ కారు ఇక్కడుందంటే డాడీ ఈ ఇంట్లోకి వెళ్ళుంటారు. దాసుని బావ ఇక్కడే దాచిపెట్టుంటాడా? అందుకే డాడీని ఇక్కడికి తీసుకొచ్చారా? దాసు కానీ నోరు తెరిచి నిజం చెప్తే నా పని అయిపోతుంది అంటూ మెల్లగా లోపలికి వస్తుంది. అప్పుడే కార్తిక్ బయట ఉన్న కారు ఆగడం చూస్తాడు. అంటే జ్యోత్స్న ఫాలో అవుతూ మమ్మల్ని ఇక్కడి వరకు వచ్చేసిందన్నమాట. మావయ్య వెంటనే మనం ఇక్కడి నుంచి పక్కకి వెళ్ళాలి. అవును అని చెప్పేసి దాసునైతే ఇక పక్కకి రూమ్లోకి పంపించేస్తాడు. ఇక దశరథ కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుంది. ఇక దశరథ, ఏంటి కార్తీక్ నువ్వు అంటుంది? అవును మావయ్య, జ్యోత్స్న ఇదే కాదు చాలా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీకు కనిపిస్తున్న మంచితనంతో ఉన్న మనిషి కాదు అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అవుతుంది. అదేంటి ఇక్కడ దాసు ఉంటాడనుకుంటే బావేంటి డాడీతో నేను గురించి ఇలా మాట్లాడుతున్నాడు, నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పనిచేశాను అని అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. దశరథ కూడా నిజం తెలిసింది. కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లో.